Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో టెస్ట్ ఓటు అంటే ఏమిటి, దాన్ని మనము దానికి సంబంధించినటువంటి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ముందుగా టెస్ట్ ఓటు అంటే ఏమిటో తెలుసుకుందాం. అండ్ టెస్ట్ ఓటు అంటే ఒక ఓటరు తన ఓటు నమోదు చేసిన తరువాత, అంటే ఒక ఓటరు తన యొక్క ఓటును వేసిన తరువాత వీవీప్యాట్ ద్వారా ప్రింట్ అయినటువంటి స్లిప్పులో తాను ఓటు వేసిన అభ్యర్థికి కాకుండా వేరే అభ్యర్థి పేరు లేదా గుర్తు చూపినదని ఆరోపణ చేస్తే, అంటే మిత్రులారా ఇక్కడ అర్థమైందా? టెస్ట్ ఓటు అంటే ఏంది? ఒక ఓటరు తన ఓటు వేసిన తర్వాత వీవీప్యాట్లో స్లిప్ వస్తుంది కదా, ఆ వీవీప్యాట్లో వచ్చినటువంటి స్లిప్పు పైన అభ్యర్థి గుర్తు కాకుండా వేరే గుర్తుకు పడింది అంటే నేను వేసినటువంటి ఓటు నేను వేసినటువంటి అభ్యర్థి యొక్క గుర్తుకు కాకుండా వేరే గుర్తుకి ఆ స్లిప్ రావటం జరిగింది అని అతను ఆరోపణ చేస్తే అలాంటి సందర్భంలో వేసేటటువంటి ఓటును టెస్ట్ ఓటు అని చెప్పి మనం అంటాం. అయితే ఇప్పుడు మనము ఆ విధంగా ఆ ఓటరు ఆరోపణ చేసినప్పుడు మనం అనుబంధం 17లో ఓటరు నుంచి ఒక ప్రకటన అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ప్రిసైడింగ్ అధికారి ఏం చేయాలి? 17Aలో ఆ ఓటర్కు సంబంధించినటువంటి రెండవ ఎంట్రీని చేసి, అంటే ఆ ఓటర్కి ఆల్రెడీ మనము ఓటు ఇచ్చే క్రమంలో 17Aలో అతని పేరు రాసి ఉంటాం కదా, అందుకని ఇప్పుడు మళ్ళా రెండోసారి కూడా ఈ టెస్ట్ ఓటు ఇచ్చే క్రమంలో ఆ 17Aలో ఆ ఓటర్కి సంబంధించినటువంటి రెండవ ఎంట్రీ కూడా వెయ్యాలి. రెండవ ఎంట్రీ వేసిన తర్వాత రిమార్క్స్ కాలంలో మనం ఏం చేయాలి? రెండోసారి ఎంట్రీ చేసిన తర్వాత టెస్ట్ ఓటు అని రాయాలి. ఆ విధంగా రాసిన తర్వాత పిఓ ఏం చేయాలి? తన సమక్షంలో ఓటింగ్ యంత్రంలో టెస్ట్ ఓటు వేయడానికి అనుమతిస్తారు. అప్పుడు అనుమతి ఇచ్చిన తర్వాత ఆ ఓటర్ యొక్క సంతకము 17A రిజిస్టర్లో కూడా మనము తీసుకోవాలి. అయితే ఇప్పుడు మనకి ప్రిసైడింగ్ అధికారి సమక్షంలో ఓటు వేస్తాడు కాబట్టి పరిశీలనలో గనక అతను చేసినటువంటి ఆరోపణ నిజం అని గనక తేలినట్లయితే పోలింగ్ ఆపేసి రిటర్నింగ్ అధికారికి తెలియజేయాలి. ఎందుకు తెలియజేయాలి? ఇక్కడ అతను చేసిన ఆరోపణ నిజమైనప్పుడు ఏమని అర్థము? ఒక ఓటు ఒక వ్యక్తి ఒక అభ్యర్థి గుర్తుకు వేస్తే ఆ వేసినటువంటి అభ్యర్థి గుర్తుకు కాకుండా వేరే అభ్యర్థి గుర్తుకి ఓటు వెళ్ళినప్పుడు మనం కంపల్సరీగా ఆ పోలింగ్ని ఆపాలి.
ఆ విధంగా ఆపేసి రిటర్నింగ్ అధికారికి తెలియచేయాలి. ఒకవేళ అతను చేసినటువంటి ఆరోపణ నిజం కాదు అని కనుక తేలినట్లయితే 17Aలో సంబంధిత ఓటరు సీరియల్ నెంబర్ ఎదురుగా అది ఈ విధంగా ఆరోపణ రుజువు కాలేదు అని చెప్పి నమోదు చేయాలి. 17Cలో కూడా ఈ వివరాలన్నీ కూడా నమోదు చేయాలి. ఇది టెస్ట్ ఓటుకు సంబంధించినటువంటి వివరాలు.